Audio Jungle.
Jeevan Jyoti bar యజమానులు అనిల్ కిషోర్ నన్ను అరెస్టు చేసేంత వరకు పోరాడదాం. ముస్లింలపై దాడి చేసిన జీవన్ జ్యోతి బార్ అనిల్ కిషోర్ను అరెస్టు చేసేంత వరకు వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్య. షేక్ జానీ అనే అతను అతని స్నేహితుడితో కలిసి వినుకొండ రోడ్లో ఉన్నటువంటి జీవన్ జ్యోతి బార్లో మద్యం సేవిస్తూ ఉండగా ఈ క్రమంలో బారు యజమానులకి జానీకి అతని స్నేహితుడికి మధ్యలో చిన్న వాగ్వాదం చోటు చేసుకుంది. దీన్ని ఆసరాగా తీసుకున్నటువంటి బారు యజమానులు కిషోరు, అనిల్ అనేవాళ్ళు మరియు వారి అనుచరులు మూకుమ్మడిగా దాడి చేసి జానీని అతని స్నేహితుడిని దుర్భాషలాడుతూ కొట్టారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి జానీ కుటుంబ సభ్యులు, జానీ కుమారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తండ్రిని కొడుతున్నారన్న విషయం తెలుసుకొని జీవన్ జ్యోతి బారు దగ్గరకు వచ్చి మా నాన్నని ఎందుకు కొట్టారని చెప్పి బారు యజమానులైన అనిల్, కిషోర్ను అడగడం జరిగింది. ఏందిరా తురకనా కొడకల్లారా మీకు చెప్పేదని చెప్పి కులం పేరుతో దూషించడంతో పాటు వచ్చిన ఇద్దరిని కూడా దాడి చేసి కొట్టారు. అదే రోజున, అదే 1వ తారీఖు రోజున ఈ విషయాన్ని, జరిగిన దాడి ఘటనను నర్సరావుపేట 2వ పట్టణ పోలీసు వారికి తెలియజేయడం కోసం జానీ స్టేషన్కి వెళితే స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్న విషయాన్ని కూడా తెలుసుకొని జీవన్ జ్యోతి బార్ యజమానులైన కిషోర్, అనిల్లు స్టేషన్ దగ్గరికి వెళ్ళి సిఐ గారితో మాట్లాడుతుండగా సిఐ గారి ముందే ఇతనిపై, జానీపై దాడి చేయడం జరిగింది. ఆ క్రమంలో సిఐ గారు, అక్కడున్న పోలీస్ సిబ్బంది కంప్లైంట్ అయితే రాసుకున్నారు. కానీ ఎవరైతే బాధితుడు నాకు అన్యాయం జరిగింది, నన్ను కొట్టారని చెప్పి పోయాడో అతని మీద కంప్లైంట్ రాసి అతని మీద కేసు పెట్టి కేసు బనాయించి లోపలేశారు. కానీ పోలీసులు ఎదుటే దాడి చేసినటువంటి నిందితులైన జీవన్ జ్యోతి బార్ యజమానులు కిషోర్, అనిల్ని మాత్రం ఎలాంటి కేసు లేదు వాళ్ళ మీద. వారు కంప్లైంట్ అయితే రాసుకున్నారు. ఇంతవరకు వాళ్ళని అరెస్టు చేయకపోవడం వలన వాళ్ళు ఈ ముస్లిం కుటుంబం, జానీ కుటుంబం ఏదైతే ఉందో వాళ్ళ భార్య, పిల్లలు, వాళ్ళ అమ్మ, నాన్న వీళ్ళంతా, జానీ అయితే అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. కానీ ఈ కుటుంబ సభ్యులందరూ ఇంట్లో ఉండగా 3వ తేదీ రాత్రి 11 గంటల సమయంలో ఈ కిషోర్ అనిల్ యజమానులైన బార్ యజమానులైన కిషోర్ అనిల్ను ఈ జానీ వాళ్ళ ఇంటికెళ్ళి ఆయన భార్యని షేక్ గౌసియాని, అలాగే ఆయన తండ్రి షేక్ గనీని, ఆ జానీ వాళ్ళ అమ్మని, వీళ్ళందరినీ కూడా మర్యాదగా మీ పిల్లలు ఎక్కడున్నారో చెప్పండి, వాళ్ళని చంపాలి మేము, వాళ్ళ చంపేదాకా మా కసి తీరదు, అవసరమైతే మీకు డబ్బులు ఇచ్చి నష్టపరిహారం ఇస్తాము అని చెప్పి దౌర్జన్యానికి పాల్పడ్డారు. అదేవిధంగా వాళ్ళ ఆచూకీ కనుక చెప్పకపోతే కుటుంబాన్ని మొత్తం లేపేస్తామని చెప్పి బెదిరింపులకు పాల్పడ్డారు. అంటే ఇక్కడ అధికార అండదండలు, ధనబలం, అంగబలం అన్నీ చూసుకొని ఒక ముస్లిం కుటుంబంపై దాడి చేయడాన్ని ప్రజా సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే ప్రజలని తాగబోపించి అక్రమ సంపాదన కూడబెట్టి ఆ మతంతో మూకదాడి చేశారో అలాంటి నిబంధనలకు విరుద్ధంగా మద్యం అమ్ముతూ ఉన్నారు వాళ్ళు. గాంధీ జయంతి రోజున కూడా అక్టోబర్ 2 అయినటువంటి గాంధీజీ మహాత్ముడు పుట్టినరోజు అయినప్పుడు ఆ రోజున కూడా పబ్లిక్గా ఆ రోజు ఎలాంటి మద్యం పాలసీ ఉండదు, మద్యం అమ్మడానికి వీల్లేదు. అయినా కానీ జీవన్ జ్యోతి వారి వాళ్ళు యథేచ్ఛగా మద్యం అమ్ముతూ ప్రజల్ని నిలువునా దోపిడీ చేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా ఆ బారులో గతంలో కూడా ఎలాంటి అనేక గొడవలు జరిగి కొద్దిమంది ప్రాణాలు పోయిన పరిస్థితి కూడా గతంలో జరిగింది. ప్రభుత్వం వెంటనే జీవన్ జ్యోతి బారు ఈ అక్రమ నిబంధనలకు విరుద్ధంగా మద్యం అమ్ముతున్నటువంటి జీవన్ జ్యోతి బారు యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. ఆ బార్ లైసెన్స్ రద్దు చేయాలి. ఎవరైతే బాధితులు ఉన్నారో ముస్లిం కుటుంబం, ఆ ముస్లిం కుటుంబానికి రక్షణ కల్పించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే నిందితులు అనేక రకాలుగా బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా ఈ జానీ కుమారులైన ఈ పిల్లల ఫోటోలు సోషల్ మీడియాలో పంపించి వీళ్ళు ఎక్కడున్నా సరే మాకు పట్టించండి, మీకు బహుమానం ఇస్తామని చెప్పి సోషల్ మీడియాలో కూడా పెట్టడం జరిగింది. ఈ విధమైన ఆకృత్యాలు జీవన్ జ్యోతి బారు యజమానులు అనిల్, కిషోర్ వారి అనుచరులు పాల్పడుతూ ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో ముస్లిం కుటుంబం మీద దాడి చేసినా చేయొచ్చు, లేదా చంపేయచ్చు. కాబట్టి ప్రభుత్వం వీటన్నిటికీ బాధ్యత పడి ఆ బారు యజమానుల్ని తక్షణమే అరెస్టు చేయాలి, బాధిత కుటుంబానికి రక్షణ కల్పించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో